అయ్యా, మొత్తానికి నేను కూడా మేనత్తనైపోయాను. ఎలా అంటున్నా ఏంటో అనుకుంటున్నారా? మా వదిన అయితే మొత్తానికి డెలివరీ అయిపోయింది. కోడల్ని ఇస్తుందేమో అనుకుంటే అల్లుడిని ఇచ్చింది. సో ఆమె దగ్గరికి బారసాల చేయడానికని ఈరోజు అందరూ వెళ్తుంటే నేను కూడా వెళ్తున్నా. ఇంకా వెళ్తూ వెళ్తూ కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని వచ్చేసాం. పాపం మా వదిన చూడండి ఎలా పాడైపోయిందో. ఇంకా మా వాడైతే ఎక్కడికి వెళ్ళినా ఆటే ఆట, ఫుల్గా ఆడుకుంటాడు. ఆ బాబుని చూసి బాబు బాబు అంటూ వాడికి ముద్దులు పెడుతూనే ఉన్నాడు, ఎవరికి ఇవ్వలేదు. ఇంకా అది కాస్త అయిపోయాక మన ఫేవరెట్ వన్ ఫుడ్ బిర్యానీ. ఆ బిర్యానీ ఫుల్గా తినేసి 3 o'clock prayer అయితే స్టార్ట్ అయింది. ఆ ప్రేయర్ కాస్త అయిపోయిన తర్వాత పాస్టర్ గారు అయితే పేరు పెట్టేసి ఉయ్యాల్లో వేశారు. ఇంకా బాబుకి చేయాల్సిన ఫంక్షన్ అయితే ఎండ్ అయిపోయినట్లే. ఇంతకీ మా బాబుకి ఏం పేరు పెట్టారనుకుంటున్నారా? మీరే గెస్ చేయండి. ఉయ్యాల్లో వేసిన వెంటనే అందరూ తెచ్చిన గిఫ్ట్స్ అయితే బాబుకి ప్రజెంట్ చేశారు. ఇంతకీ బాబు పేరు చెప్పలేదు కదా, బాబు పేరు జాయల్ జస్విన్ రావు. పేరు అయితే బాగుంది కదా, మీకు నచ్చిందా?